హలో అండి, ఈరోజు రెసిపీ వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం. గోధుమ పిండితో చేసిన ఉండ్రాళ్ళ తాలికల పాయసం అండి. దీనికోసం ఫస్ట్ మనం గోధుమ పిండిని తీసుకొని అందులో కాస్త సాల్ట్ యాడ్ చేసుకొని అంతా వాటర్తో మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్నగా ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత వాటిపైన కాస్తంత గోధుమ పిండిని స్ప్రెడ్ చేసుకోవాలండి, అతుక్కోకుండా ఉండటానికి. ఇప్పుడు తాలికలు ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా తాలికలు ప్రిపేర్ చేసుకున్నాక వాటిపైన కూడా గోధుమ పిండిని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఉండ్రాళ్ళు ఇరవై ఒకటి అండి. తాలికలు ఎన్నైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. వినాయకుడికి ఇష్టమైంది ఇరవై ఒకటి అండి, అందుకని ఇరవై ఒక ఉండ్రాళ్ళు. ఆ తర్వాత ప్యాన్ హీట్ చేసుకొని అందులో వాటర్ పోసుకోవాలండి. ఆ వాటర్ కాస్త మరిగాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళు తాలికలు అందులో వేసుకోవాలి. ఇది ఒక ఎనిమిది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. చిక్కదనం కోసం ఒక టూ స్పూన్స్ గోధుమ పిండిని వాటర్తో మిక్స్ చేసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ప్రిపేర్ చేసుకున్న ఈ పేస్ట్ని ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఎనిమిది నిమిషాల పాటు కుక్ అయ్యాక ఇందులో షుగర్ యాడ్ చేసుకోవాలండి. షుగర్ యాడ్ చేసుకున్నాక ఒక రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత పాలు, లాస్ట్లో ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బాదం, కాజు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు. లాస్ట్లో మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉంటుందండి. చల్లారాక ఇంకాస్త చిక్కగా అవుతుంది.